ఎడారిలో సెలయర్లు డిసెంబర్ పదకొండు ఎహోవా సేవకులారా యహోవా మందిరంలో రాత్రి నిలుచుండు అరలరా భూమి ఆకాశమును సృజించిన ఎహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక కీర్తన నూట ముప్పై నాలుగు ఆరాధించడానికి ఇంతకంటే మంచి సమయం దొరకలేదా అని మీరు అనవచ్చు రాత్రి వేళలో దేవుని మందిరంలో నిలబడుతున్నారట ఆవేదన చీకటిలో ప్రభువుని స్తోత్రించడం అవును అందులోనే దేవున ఉంది ఇదే విశ్వాసానికి సరి అయిన పరీక్ష నా పట్ల నా స్నేహితుడి ప్రేమ ఎలాంటిదని చూడాలంటే నా కష్టకాలమే తగిన సమయం దేవుని ప్రేమ విషయం కూడా ఇంతే వాతావరణం నిర్మలంగా ఉన్న వేళ చెట్లన్నీ చిగిర్చి పండ్లతో నిండి ఉన్న వేళ గాలంతా ఆనందగానాలతో నిండి ఉన్న వేళ దేవుణ్ణి పూజించడం తేలికే చెట్లు వాడిపోయి పాటలు ఆగిపోయినప్పుడు కూడా నా హృదయం అలానే దేవుని స్థుతించగలదా రాత్రి వేళల్లో నేను దేవుని మందిరంలో నిలబడగలనా ఆయన కల్పించిన రాత్రిలో ఆయనపై ప్రేమను నిలుపుకోగలనా గెత్సమనే తోటలో గంటసేపు నిలిచి ఆయన కోసం కనిపెట్టగలనా కల్వరి దారిలో ఆయన సులువ మోయడానికి సహాయపడగలనా మరియా యోహానుల్లాగా ఆయన అంతిమ క్షణాల్లో ఆయన చెంత నిలబడగలనా క్రీస్తు శరీరం గురించి నికోదేములాగా శ్రద్ధ వహించగలనా అప్పుడే నా ఆరాధన సంపూర్ణం నా దీవెన ఫలభరితం ఆయన అనుమానాలు పొందుతుండగా ఆయనపై నా ప్రేమ నిలిచి ఉంది ఆయన నికృష్ట స్థితిలో ఉండగా నా విశ్వాసం ఆయనపై కేంద్రీకృతమైంది ఆయన మారువేషంలో ఉండగా నా హృదయం ఆయన రాజరికాన్ని గుర్తించింది చివరికి నాకు తెలిసింది నాకు కావలసింది బహుమతి కాదు బహుమతినిచ్చే దాత రాత్రిలో ఆయన మందిరంలో నిల్చున్నానంటే ఆయన నేను స్వీకరించానన్నమాట శాంతి సమాధానాలు కాదు దేవుడే నా గమ్యం దీవెనలు కాదు వాటినిచ్చే దేవుడే నడిపించే బాధ్యత ఆయనదే నాది కాదు ఏవి ఎదురైనా ఏ దారైనా దేవునిలో గమ్యాన్ని వెతికింది విశ్వాసం గమ్యం చేరుస్తాడని నిరీక్షించింది ప్రేమ నా విన్నపాలను అంగీకరించి నడిపించాడాయనే కడదాకా చీకటి దారైనా వారమైనా దూరమైన చెల్లించవలసిన ధర ఎంతైనా గమ్యాన్ని నేను ఎలా చేరగలను నేర్పాడు ఆ దారి ఇరుకైనా తిన్నని దారి ఆయన అడిగిన దారిని కాదనలేను ఆయన చెంతకు చేరక ఉండలేను అనుదినం నా ప్రభువుకి ఘనత ఆ ఘనతలోనే నా జీవన ఫలం ప్రైజ్ ద లాడ్